నమస్తే, NSB NEWS కు స్వాగతం. నేను మీ శరత్. మద్దిపాడు మండలం వెల్లంపల్లి గ్రామంలో వీడియోగ్రాఫర్స్ అండ్ ఫోటోగ్రాఫర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో నూతన కార్యవర్గాన్ని ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. ఈ కార్యక్రమంలో వీడియోగ్రాఫర్స్, ఫోటోగ్రాఫర్స్ వెల్ఫేర్కి సంబంధించి అనేక తీర్మానాలు చేశారు. ఈ సందర్భంగా తపాలా శాఖ ఆధ్వర్యంలో వారికి ఇన్సూరెన్స్ కూడా ఏర్పాటు చేశారు. ఫోటోగ్రాఫర్స్, వీడియోగ్రాఫర్స్ సంక్షేమం కోసం యూనియన్ కట్టుబడి ఉంటుందని నూతనంగా ఎన్నికైన అధ్యక్ష కార్యదర్శులు తెలిపారు. ఈ సందర్భంగా ప్రతి ఒక్కరికి పోస్టల్ ఇన్సూరెన్స్ సౌకర్యం కల్పించారు. యూనియన్ బలోపేతానికి ప్రతి ఒక్కరూ కృషి చేయాలని, సభ్యత్వం తీసుకున్న ప్రతి ఒక్కరూ యూనియన్లో ఎవరికైనా ఆపద వస్తే అండగా నిలవాలని నాయకత్వం కోరింది. కొత్తిమీర సుబ్బారావును ప్రెసిడెంట్గా ఎన్నుకున్నారు. ప్రధాన కార్యదర్శిగా ఏమని శ్రీనివాసరావు, జాయింట్ సెక్రటరీలుగా కుడితి ఆనంద్, ట్రెజరర్గా బత్తుల మాథ్యూస్లను ఎన్నుకున్నారు. ఈ కార్యక్రమానికి ఆంజనేయులు సభాధ్యక్షత వహించారు. ఉమా స్టూడియో శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు మద్దిపాడు మండల ఫోటోగ్రాఫర్స్ వీడియోగ్రాఫర్స్ అసోసియేషన్ సభ్యులందరూ సమావేశం సమావేశం అవడం జరిగింది. ఈ సమావేశంలో రెండోసారి నూతన అధ్యక్షునిగా ఏకగ్రీవంగా ప్రెసిడెంట్గా, అధ్యక్షులుగా, యూనియన్ అధ్యక్షులుగా ఎన్నుకోవడం జరిగింది. ఫోటోగ్రాఫర్స్ యూనియన్ అధ్యక్షులుగా ఎన్నుకున్నందుకు అంద అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అందరికీ పోస్టల్ ఇన్సూరెన్సులు, ఐడి కార్డులు ఇవ్వడం జరిగింది. ఏదైనా ప్రమాద సమయంలో ప్రమాదం జరిగితే మా కుటుంబ సభ్యులందరికీ నా వంతు సహాయంగా ఒక పదివేలు సహాయం చేయటానికి నిర్ణ నిర్ణయించుకున్నాను.
అందరికీ ఫోటోగ్రాఫర్లందరికీ నా ధన్యవాదాలు. ఈ కమిటీలో ఉపాధ్యక్షుడిగా ఎన్నుకున్నందుకు అందరికీ నా కృతజ్ఞతలు. మా కమిటీతోటి అందరితో కలిసిమెలిసి ఉండి ఏ ఆపద వచ్చినా ఒకరికొకరు చేయూతను అందించుకుంటామని, మా సుబ్బారావు తోటి కలిసిమెలిసి ఉంటామని, అన్ని కలిసికట్టుగా పనిచేసుకుంటామని ధన్యవాదాలు.
ఈరోజు జరిగినటువంటి మద్దిపాడు మండలం ఫోటోగ్రాఫర్స్ అండ్ వీడియోగ్రాఫర్స్ అసోసియేషన్ తరపున ఈ యొక్క మా యొక్క సభ్యులు ఆ యొక్క ఫోటోగ్రాఫర్స్ అసోసియేషన్ అందరి తరపున ప్రెసిడెంట్గా, వైస్ ప్రెసిడెంట్గా ఈ యొక్క సభ్యులందరినీ ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. అందులో భాగంగా మా ఫోటోగ్రాఫర్స్, వీడియోగ్రాఫర్స్ అందరూ వచ్చి ఈ యొక్క సభను విజయవంతం చేసి ఈ యొక్క ఐక్యతతోటి ఈ అసోసియేషన్ ముందుకు నడిపించుకోవాలని అందరిని కోరుకుంటూ ఈ రోజు జరిగినటువంటి ఈ అసోసియేషన్కు ఇచ్చేసినటువంటి ప్రతి ఒక్క సభ్యులకి మా తరపున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
అందరికీ నమస్కారం. ఈరోజు మద్దిపాడు మండలంలో ఉన్నటువంటి ఫోటోగ్రాఫర్స్ అసోసియేషన్ మొత్తం ఒక్కొక్కరు ఒక్కొక్క ఇన్సూరెన్స్ తీసుకోవడం జరిగింది. రోజుకు రూపాయితో సంవత్సరానికి ఐదు లక్షల ఇన్సూరెన్స్ వాళ్ళకి ఇవ్వడం జరిగింది. ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరు వినియోగించాలని, వినియోగించుకోవాలని పోస్ట్ ఆఫీస్ తరఫున మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. ఈ ఇన్సూరెన్స్ కనీసం మూడు వందలతో సంవత్సరానికి ఉంది. పాముకాటు వల్ల, పిడుగుపాటు వల్ల, విద్యుత్ షాకు వల్ల, ఇంకేదైనా యాక్సిడెంటల్గా మనకు మరణం సంభవిస్తే ఇది ఉపయోగపడుతుంది. మరణమే కాదు, హాస్పిటల్లో చేరిన హాస్పిటల్ ఫీజు కూడా డిపార్ట్మెంట్ వారు మనకు ఐపీపీ ద్వారా ఇస్తారు. అంతేకాదు, చదువుకుంటున్న బిడ్డలకు కుటుంబంలో మనకి ఏదైనా జరిగినప్పుడు వాళ్ళకి ఆర్థిక సాయం ఇస్తారు. ఇది గ్రహించి ప్రతి ఒక్కళ్ళు ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని పోస్ట్ ఆఫీస్ తరఫున మీ అందరికీ సవినయంగా మనవి చేసుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చిన ఛానల్ వారికి నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.